అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పేదవాడు పండుగలు పబ్బాలు చేసుకోవటానికి కూడా అర్హత లేదు, పేదలకు పండుగలు ఎందుకు, మీ ముఖానికి ఇవి కూడా కావాలా అనేటువంటి వైఖరితోటి వ్యవహరిస్తూ ఆనాడు పేదవాడికి పట్టెడన్నం తినాలి, అదే నిజమైనటువంటి రాజకీయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్మి రెండు రూపాయలకి కిలో బియ్యం పథకాన్ని తీసుకుని వచ్చినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి మహాసంకల్పం ఏదైతే ఉందో గత ఐదు సంవత్సరాలుగా దాన్ని పూర్తిగా తూట్లు పొడిచి పేదవాడికి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అందరితో సమానంగా భోంచేయాలి, ఇంట్లో పిల్లలకి కావలసినటువంటి పిండి పదార్థాలు పిండి వంటలు చేసి పెట్టాలి, ధనవంతులు వారి పిల్లలు వచ్చేటువంటి ప్రదేశాల్లో, ఆట స్థలాల్లో, స్కూళ్లలో, ఇతర ప్రాంతాల్లో తెచ్చుకునేటువంటి ఆ డబ్బాల్లో తెచ్చుకునేటువంటి పిండి వంటలు ఏవైతే ఉన్నాయో వాటికి ధీటుగా కూడా పేదవాడి పిల్లవాడు కూడా తీసుకొని వెళ్ళాలి, తన బిడ్డలు తినలేకపోతున్నారు, వాళ్ళ ముఖాల వైపు చూస్తున్నారు అనే బాధ ఆ తల్లిదండ్రులకు ఉండకూడదు అనేటువంటి మహాసంకల్పంతో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ షాప్ అంటే పేరు పేరు షాపుల్లో కేవలం బియ్యం ఇయటమే కాదు, బియ్యంతో పాటుగా పంచదార, గోధుమ పిండి, పామాయిలు ఒకటిని కాదు, కుటుంబానికి జీవనానికి అవసరమైనటువంటి అన్ని రకాల సరుకులను కూడా బియ్యం రెండు రూపాయలకే ఇస్తూ మిగతా సరుకులన్నింటినీ కూడా రూపాయికే ఇస్తూ మిగతా సరుకులన్నింటినీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం సబ్సిడీ ధరతోటి ఆ పేదలకి ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలకి అవన్నీ కూడా యాభై శాతం సబ్సిడీ తోటి అందే విధంగా ఆ రోజు చర్యలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ఆరేడు మాసాల పాటు దాంట్లో పంచదారని అదేవిధంగా కందిపప్పుని కొనసాగించాడు.
Okay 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 right.
తర్వాత మళ్ళీ నాలుగు మాసాలు గ్యాప్, తర్వాత రెండు మాసాలు ఇచ్చాడు. మొత్తంగా ఆ రోజు ఎనభై రూపాయలు కేజీ కందిపప్పు ధర ఉంటే నలభై రూపాయల చొప్పున రెండు కేజీల కందిపప్పుని అందించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలు కొనసాగిస్తే, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత కందిపప్పుని ఇరవై ఏడు రూపాయలు పెంచి నలభై నుంచి అరవై ఏడు రూపాయలు చేసి, అది కూడా మొత్తం ఈ అరవై మాసాల్లో పది మాసాల కన్నా కూడా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. అర కేజీ పంచదారని పది రూపాయలకి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తే దానికి అదనంగా ఏడు రూపాయలు ధరను పెంచి ఆ పదిహేడు రూపాయలకి కూడా సక్రమంగా ఇవ్వనటువంటి పరిస్థితి, రెండు మూడు మాసాలకు ఒకసారి ఇవ్వటం. కేవలం రేషన్ షాపులను కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్, శాండ్, వైను, మైను మొత్తం ప్రకృతి ప్రభుత్వ సంపదను దోపిడీ చేస్తూ వస్తున్నాడో దాంట్లో భాగంగానే పేదవాడికి అవసరమైనటువంటి ఈ పీడిఎఫ్ దీంట్లో ఉన్నటువంటి సరుకులను కూడా దోసుకునే దానికోసం భాస్కర్ రెడ్డికి, ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారికి సివిల్ సప్లై కార్పొరేషన్ అప్పచెప్పి, గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మిల్లర్స్ అసోసియేషన్ ద్వారా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో వచ్చేటువంటి ఈ బియ్యం మొత్తాన్ని కూడా కాకినాడ కేంద్రంగా చేసుకొని అదానీ గారికి దాన్ని అప్పచెప్పిన తర్వాత ఆ పోర్టుని అక్కడి నుంచి పెద్ద ఎత్తున కూడా ఇతర దేశాలకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సివిల్ సప్లై బియ్యం ఏదైతే ఉందో రీసైకిల్ జరిగి మళ్లీ తిరిగి అవే రావటం, లేదా ఇతర దేశాలకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బినామీగా ఉన్నారో ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్రంలో తిరిగి తిరిగి ఆ బియ్యం మొత్తాన్ని కూడా అక్కడికి చేర్చుకొని కాకినాడ పోర్టు ద్వారా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకునే దానికోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు చెందాల్సినటువంటి సబ్సిడీని మింగేసే దానికోసం ప్రయత్నం చేశారు. మొత్తం సుమారుగా ఈ కాలంలో ఏడు వేల ఏడు వేల కోట్లకు పైగా ఈ దోపిడీకి గురైనటువంటి పరిస్థితి ఉంది. ఇది రేషన్ షాపుల లెక్కల్లో. ఇదే ప్రైవేట్ గా వచ్చేసరికి దీనికి ఒక ఐదు రెట్లు ఎక్కువ వేసుకొని ఓ ముప్పై ఐదు నలభై వేల కోట్ల రూపాయల సంపదని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ బినామీలకి కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ కుంభకోణంలో మిల్లర్స్ కూడా మిల్లర్స్ కూడా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మిల్లర్స్, వాళ్ళ brother millers association president Dwarampudi Bhaskar Reddy గారు, వాళ్ళ బాబాయ్ గారు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్, వీళ్ళిద్దరూ కలిసి మొత్తం గతంలో ఏదైతే ఈ మిల్లర్స్ దగ్గర నుంచి కూడా నూట పది రూపాయలకి క్వింటాల్ ధాన్యాన్ని ఆడించి వచ్చినటువంటి బియ్యాన్ని, ఇతర ఉప ఉత్పత్తులైనటువంటి నూక, తవుడు లాంటి వాటన్నింటినీ కూడా ప్రభుత్వానికి వచ్చేటువంటి వాటిని అరవై ఏడు కేజీల బియ్యం తీసుకొని మిగతా అన్ని కూడా వారికి దారదత్తం చేసి తవుడు, బియ్యం, నూకలు ఇతర మొత్తాన్ని కూడా అమ్ముకునే దానికోసం వారికి అవకాశం కల్పించినటువంటి దోపిడీ కుంభకోణం. రెండవది, సంచులు తయారు చేస్తారనే పేరుతోటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి భారతీరెడ్డి గారికి చెందిన కంపెనీలకి, నీల్ కమల్ కంపెనీకి ఏడు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఈ రేషన్ బియ్యం పంపిణీ చేసేటువంటి ఈ పాలిథిన్ కవర్లు తయారు చేసే దానికోసం ఇచ్చినటువంటి పరిస్థితి. వీటన్నిటితో వెరసి జరుగుతున్నది ఏంటి అంటే, వాళ్ళ దగ్గరే సంచులు ఉన్నాయి, వాళ్ళ దగ్గరే బ్యాచ్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గరే సీరియల్ నెంబర్ ఉంది. మొత్తం ఎక్కడి నుంచి అయితే ఎంఎల్ఎస్ పాయింట్లలో నుంచి బయలుదేరినటువంటి లారీ తిరిగి తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకుల బ్రోకర్ల వీటిలోకి చేరిపోయేసి, మిల్లుల్లోకి చేరిపోయేసి ఆ నంబర్లు మార్చుకొని సంచులు మార్చుకొని తిరిగి వాటే తీసుకురావటం, లేదా వేరే సంచుల్లో వాటిని లోడ్ చేసుకొని అవి అప్పుడే ఫ్రెష్ గా మిల్లు నుంచి ఎగుమతి కోసం వచ్చినట్టుగా ఇతర దేశాలకు పంపించేటువంటి ఆలోచన చేయటం. పండగ కానుకలు, పండుగలు వచ్చినాయి, సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించి ఈ పండుగల్లో ప్రతి ఒక్కరూ కూడా పండుగని ఉన్నవాడు లేనివాడు సమంగా కూడా పండుగని ఆనందించాలి, పండుగ అంటేనే ఆనందించేటువంటి రోజు కాబట్టి ఆనందించాలి అనేటువంటి మహాసంకల్పంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది రకాలు, అంటే ఒక కుటుంబానికి పండుగ చేసుకోవడానికి అవసరమైనటువంటి సకల వస్తువుల్ని, పద్దెనిమిది రకాల వస్తువుల్ని ఉచితంగా సుమారుగా ఈ ఐదు సంవత్సరాల్లో మూడు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి వస్తువుల్ని మొత్తం ప్రతి కుటుంబానికి నో ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ తెల్ల రేషన్ కార్డులు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ ఈరోజు మృగ్యమైపోయాయి. ఎక్కడా కూడా పండుగ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించే దానికోసం ప్రయత్నం చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. పైపెచ్చు సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా ఈ ఆ రోజుకి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నాటికి పదివేల కోట్ల రూపాయలు అప్పుంటే దాన్ని ఈరోజు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అప్పుకు పెంచి తిరిగి ఎవరికి కూడా ఏమీ ఈనటువంటి పరిస్థితి తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఈ రకంగా ప్రజా పంపిణీ వ్యవస్థ నిర్వీర్యం చేయటం, దానిలో ఉన్నటువంటి సకల వస్తువుల్ని కూడా ప్రజలకు చేరకుండా చేయటం, ఉన్న ఇస్తామని చెప్తున్నటువంటి బియ్యాన్ని కూడా మొత్తం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కేంద్రం చేసుకొని సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరూ కూడా వారిని బినామీలుగా పెట్టుకొని మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ నిర్వీర్యం చేసి కొన్నటువంటి వాహనాలు, తిప్పుతున్నటువంటి వాహనాల్లోనే బియ్యాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకొని పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. దీనిపైన ప్రజలు ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలకుడిని సాగనంపాలి అని చెప్పేసి అని ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ ఎంత ప్రముఖమైనదంటే దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి ప్రజలకి సబ్సిడైజ్ ప్రైస్లో కేంద్ర ప్రభుత్వం సహాయంతో బియ్యం కానీ, కందిపప్పు కానీ, పంచదార కానీ, అయోడైజ్డ్ సాల్ట్ కానీ, అలాగే మహిళలకి నాప్కిన్స్ కానీ, ఇది దీని తాలూకు ముఖ్య ఉద్దేశం. బట్ దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం కాదేది కవితకి అనర్హం అని మహాకవి చెప్పినట్లు కాదేది ఏ వ్యవస్థ కరప్షన్కి స్కామ్లకి అన్నట్లు ఈ పబ్ ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని చాలా నిర్వీర్యం చేసింది. సర్ప్రైజింగ్గా ఈ ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం సుమారు ముప్పై తొమ్మిది వేల కోట్లు ప్రొవైడ్ చేసింది ఈ రాష్ట్రానికి. ఒక కేజీ రైస్ ముప్పై ఎనిమిది రూపాయలు పడితే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇస్తుంది దానికి, మిగతాదంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. సో ఇక్కడే ఈ ప్రభుత్వ పెద్దలు ఒక ప్లాన్ రచించారు. ఏమిటి అని అంటే దీన్ని పక్కదోవ పట్టించి, అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో డేటాని ఇన్ఫ్లేట్ చేసేసి, సో వాళ్ళందరికీ ఇస్తున్నామని చెప్పేసి పక్కదోవ పట్టించి బ్లాక్ మార్కెటింగ్కి, ఎక్స్పోర్ట్కి వీళ్ళు తరలించడం అన్నది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మిల్లర్స్ కొల్యూడైపోయి millers, public civil supply corporation officials and ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఈ ముగ్గురు కూడా ఏకమయ్యి ఇది చాలా హ్యూజ్ స్కామ్కి తెరలేపారు. ఉదాహరణకి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మనం తీసుకున్నట్టయితే కాకినాడ పోర్ట్ నుంచి పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఎక్స్పోర్ట్ అయితే ఇరవై ఇరవై ఒకటి అది సుమారు ముప్పై ఒకటి లక్షల మెట్రిక్ టన్నులకి పెరిగిపోయింది. ఒకవైపు నుంచి మనం చూసినట్లయితే ప్రజా పంపిణీ వ్యవస్థను నేను మరుగుప మెరుగుపరుస్తున్నాను, ప్రతి ఇంటికి చేరుస్తున్నానని చెప్పేసి వెహికల్స్ ఇవన్నీ కొని చేస్తే రేషన్ తీసుకునే లబ్ధిదారులు పెరగాల తగ్గాల? సర్ప్రైజింగ్గా గత ప్రభుత్వంలో తీసుకున్న కంటే తగ్గిపోయింది. అంటే వాళ్ళు తీసుకున్న ఉద్దేశం ఏమిటి వెహికల్స్ కానీ ఇవన్నీ అని అంటే ఖచ్చితంగా ఈ పక్కతోవ పట్టించి అవినీతి కోసం ఉపయోగించారనడానికి మనకి చక్కనైనటువంటి ఉదాహరణ. అలాగే దొంగ చేతికి తాళం, Bhaskar Reddy rice miller president, And civil supplies corporation president ఎవరికి ఇచ్చారు మీరు? ఒక నిబద్ధత, ఇది చాలా మహోన్నతమైనటువంటి డిపార్ట్మెంట్, ఇది పేద ప్రజలకి కల్పించే ఆహార భద్రత కల్పించేది. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఎనభై తొమ్మిది లక్షల మందికి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి భద్రత కల్పిస్తుంది. దాన్ని ఎంత నిబద్ధతతో ఖచ్చితత్వంతో అమలు చేయాలి. చివరికి సాక్షాత్తు పీయూష్ గోయల్ గారు, కేంద్ర మంత్రి గారు, రెండు వేల కోట్లు ఈ రాష్ట్రం పక్కదోవ పట్టించింది అని పార్లమెంట్లో చెప్పినంత వరకు కూడా ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదు, శరము లేదు. ఈ రకంగా ఈ స్కాములలో ఇదొక స్కామ్. దీనికి ఖచ్చితమైనటువంటి ఎవిడెన్స్ మనం తీసుకున్నట్లయితే millers fake బ్యారెట్ బ్యాంక్ గ్యారంటీ చలానాస్ అదొక స్కామ్ బయటకు వచ్చింది. అంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ప్యాడీ ఇస్తుంది మిల్లర్లకి. ఇప్పుడే పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు మిల్లింగ్ ఛార్జెస్ ఇస్తాం, మిగతా ఇవ్వాల్సినవన్నీ కూడా ఇవ్వకుండా గ్యారంటీ ఇవ్వాలి ఆ మిల్లర్, బ్యాంక్ గ్యారంటీ. సపోజ్ ఆయన సిక్స్టీ సెవెన్ పర్సెంట్ కానీ బియ్యం సివిల్ సప్లై కార్పొరేషన్కి ఇవ్వకపోతే బ్యాంక్ గ్యారంటీ తీసుకుంటుంది. దానికి కూడా ఫేక్ చలానాస్ ఇవ్వడం జరిగింది. అది ఒక పెద్ద స్కామ్. అది ఇప్పుడు ప్రభుత్వమే దాని మీద విచారణకి ఆదేశించింది. అలాగే సర్ప్రైజింగ్లా నెల్లూరు జిల్లాలో ఒక computer operator mister Sandepudi Sivakumar అనే వ్యక్తి ఏసీబీ రైడ్ చేస్తే వాళ్ళ ఇంటర్నల్ ఆడిట్లో తేలింది ఏమిటి అని అంటే ఇరవై తొమ్మిది కోట్లు మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని, అందులో అతని ఖాతాకే పది కోట్లు తరలించాడని. అంటే ఒక జిల్లాలో పరిస్థితి ఇది. పూర్తి ఆధారాలతోనే మాట్లాడుతున్నాం కూటమి నాయకులు అందరం కూడా. ఈ ఆధారాలు ఖచ్చితంగా స్కామ్ జరిగింది, అవినీతి జరిగింది. ఈ అవినీతిలో లబ్ధిదారులు ఎవరు, ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారు, మరి పేదల తరపున నేను రాజకీయం చేస్తానని గొప్పగా చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి పేదల పొట్ట కొట్టి అవినీతి చేయడం నీకు కనబడట్లేదా, వినబడటం లేదా? ఏమంటే పేదలు పెత్తందారులకి క్లాస్ వారు అని అంటావు, పేదల పొట్ల కొడుతున్నావు, ఓన్లీ రైసే ఇస్తున్నావు. ఇప్పుడు మిగతాది పంచదార కానీ కందిపప్పు కానీ ఏమి రేషన్స్లో ఇవ్వటం లేదు. సబ్సిడైజ్ ప్రైస్లో కందిపప్పు ఇవ్వాలి, అది కూడా ఇవ్వటం లేదు. మరి దీన్ని ఏమంటారు? పేదల్ని కడుపు కొట్టడం అంటారా? పేదల తరపున పనిచేస్తామని అంటారా? కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరిపించాలి. జరిపించి కేంద్రం కూడా దీంట్లో చొరవ తీసుకుని, ఎందుకంటే ఇందులో ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పథకం కింద వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తుంది.
దేశంలో అన్ని రాష్ట్రాలకి ఇచ్చిన మన రాష్ట్రంలో ఉన్నంత చెత్త అడ్మినిస్ట్రేషన్, అవినీతి ఇంకే రాష్ట్రంలో లేదు. ఆల్ఫాబెట్లో మొదటి ఉందనుకున్నాం మన రాష్ట్రం, కానీ అవినీతిలో మొదటి స్థానంలోనే ఉందన్న విషయం మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తూ, ఇదే ప్రభుత్వం, ఇక ఈ ప్రభుత్వం పందా మారదు, ఇటువంటి అవినీతిలో కొత్త పందాలు కనిపెడుతుంటుంది కాబట్టి తక్షణం ఇంటికి పంపించవలసిన అవసరం ఉందని చెప్పేసి మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తున్నాం.
చాలా స్పష్టంగా రాష్ట్రంలో ఏదైతే బియ్యం మాటున రాబందుల్లాగా పీక్కు తింటున్నటువంటి అవినీతి వైకాపా నాయకులది ఒక్కొక్క అంశాన్ని ఉదాహరణతో సహా చెప్పారు. అసలు స్పష్టంగా మాట్లాడదలుచుకుంటే రాష్ట్రంలో పేదల బియ్యం వైకాపా నేతల అవినీతి మాఫియామయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో జరిగినటువంటి బియ్యం అవినీతి విలువ అక్షరాల యాభై వేల కోట్ల రూపాయల స్కామ్. రాష్ట్రంలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చేసిన అప్పులు ముప్పై రెండు వేల కోట్లు ఏదైతే మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అన్నారో దానిలో సింహభాగం అవినీతిమయం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సన్న బియ్యం, నాణ్యతతో కూడినటువంటి సన్న బియ్యం ఇస్తాను పేద ప్రజలకి అని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఉన్న బియ్యాన్నే దోచేటటువంటి స్థితిలోకి రాష్ట్రంలో ప్రభుత్వ పాలన తీసుకెళ్లారు. ఇవాళ పేదల బియ్యాన్ని గద్దల్లాగా తన్నుకుపోతున్నారు వైకాపా నాయకులు. ఇది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరుగుతూ ఉంది. రాష్ట్రంలో బియ్యం మాఫియా సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పాత్రధారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైకాపా నాయకులు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తండ్రి వరుసకి అయినటువంటి ఆయన బిల్ రైస్ మిల్లుల అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉండటం ఇవాళ బియ్యం మాఫియాకి, ఈ బియ్యం అవినీతి కుంభకోణానికి తెరలేపడానికి చాలా సులువుగా మార్గాన్ని ఎంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ పేదవాడు కడుపు నింపాలి అనేటటువంటి ఉద్దేశంతో గరీబ్ కళ్యాణ అన్న యోజనని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉచితంగా బియ్యాన్ని ప్రజలకి, పేద ప్రజలకి ఆ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ పేదవాడి కడుపు నింపటం, నరేంద్ర మోడీ గారి గ్యారంటీ పేదవాడి కడుపు నింపాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉచితంగా బియ్యాన్ని ఇస్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆహార భద్రతా చట్టం కింద అవసరమైనటువంటి ఆహార పదార్థాలకి ఉచితంగా ఇవ్వడానికి సబ్సిడీ ఇస్తా ఉంటే ఇవాళ వైకాపా నాయకులు ఇది ఆదాయ భద్రతా చట్టం లాగా వాళ్ళు మార్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఆంధ్రప్రదేశ్లో రెండు కోట్ల అరవై ఏడు లక్షల మందికి నెలకి ఉచితంగా ఐదు కేజీల బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఈ రోజున వైకాపా నాయకులు పేదవారి పొట్టకొట్టి ఆ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యంని రీసైకిల్ చేసుకుని జేబులు నింపుకుంటా ఉన్నారు. పేదల కడుపు కొడుతూ బియ్యంను విదేశాలకి అక్రమంగా తరలిస్తున్నారు, ఎగుమతులు చేసుకుంటా పోతా ఉన్నారు. ఇవాళ అక్రమంగా ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేటటువంటి ఒక కింగ్ పిన్ ని తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ పోర్టు నుంచి ఇతర దేశాలకి వివిధ మార్గాల్లో ఎగుమతి చేస్తా ఉన్నారు. పేదల బియ్యంతో ఇవాళ వైకాపా నాయకులు చేస్తున్నటువంటి అక్రమాలపైన సిబిఐ, ఈడీ కేసుల నుంచి తప్పించుకోజాలరు. రాష్ట్రంలో అవినీతి జలగ జగన్ ఒక నెలలో వదిలించుకుందాం. ఒక నెల లోపలే సమయం కూడా ప్రజల దగ్గరకు ఆసన్నమైంది. ఒకసారి విషయం లోతుల్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం పేద ప్రజలకి జాతీయ ఆహార భద్రతా చట్టం కింద అంత్యోదయ స్ఫూర్తితోటి ముఖ్యంగా బియ్యము, గోధుమలు, పప్పు దినుసులను సప్లై చేస్తా ఉంది. కరోనా సమయంలో ఉచితంగా బియ్యం ఇవ్వాలి, ఐదు కేజీల బియ్యం ప్రతి ఒక్క అర్హమైనటువంటి వ్యక్తికి దేశం మొత్తం మీద ఎనభై కోట్ల మందికి ఇస్తుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లో రెండు కోట్ల అరవై ఏడు లక్షల మందికి ఇస్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఇందాక శివశంకర్ గారు చెప్పారు, వేలాది రూపాయలు, కోట్ల రూపాయలు సబ్సిడీ కింద ఇస్తా ఉన్నారు. ఒక్క గరీబ్ కళ్యాణ అన్న యోజన కింద గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఏదైతే ఆహారాన్ని సబ్సిడీ రూపంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉందో గడిచిన ఐదు సంవత్సరాల్లో నలభై ఆరు వేల కోట్ల రూపాయల పైగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఏడు వేల నాలుగు వందల నాలుగు కోట్లు ఇస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కరోనా సమయానికి మరొక వెయ్యి కోట్లు పెంచి ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి కూడా ఉచితంగా బియ్యం గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి ఇచ్చే క్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి తొమ్మిది వేల మూడు వందల ఇరవై మూడు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి పదివేల రెండు వందల కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, మొత్తం నలభై ఆరు వేల కోట్ల రూపాయలు పైగా ఆహార సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇవాళ అర్హులైన పేదలకి ఆహార పదార్థాలు అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మేము కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ చాలట్లేదని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా రుణాలు చేస్తున్నాం. ఇందాకే చెప్పారు పదివేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి రుణాన్ని ముప్పై రెండు వేల కోట్లకి పెంచారు. పెంచినటువంటి ఈ డబ్బును ఏం చేశారు? పేదలకి మేము పంచుతున్నామని చెప్పి వైకాపా నాయకులు వాళ్ళ జేబును నింపుకునేటటువంటి పనిలో నిమగ్నం అయిపోయారు.
ఒక్కసారి మీరు కనుక గమనించినట్లయితే ఈ లక్ష కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఆహార భద్రత చట్టం కింద కేంద్రం నుంచి వచ్చిన నిధులు కానీ నలభై ఆరు వేల కోట్లు, అలాగే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు గరీబ్ కళ్యాణ యోజన కింద వచ్చిన ఒక ముప్పై రెండు వేల కోట్లు సివిల్ సప్లైస్ కార్పొరేషన్, మొత్తం కూడా లక్ష కోట్ల రూపాయలు. కానీ వాస్తవానికి పేద ప్రజలకు అందింది ఎంత? యాభై వేల కోట్ల లోపే. మిగతా యాభై వేల కోట్ల ఏ జేబుల్లోకి వెళ్ళి ఏ అవినీతి పందుకొక్కులో మెక్కే మెక్కారు పేదల కడుపు కొట్టి అనేటటువంటి ప్రశ్న ఏదైతే ఉందో ఇవాళ దాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఎనభై తొమ్మిది లక్షల కుటుంబాలకి రెండు కోట్ల అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకి సహాయం చేస్తూ ఉంది ఆహార భద్రత చట్టం కింద కానీ, ఇలా గరీబ్ కళ్యాణ అన్న యోజన కింద కానీ. అయితే పదే పదే ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విన్నపం చేస్తున్నాడు, ఈ ఎనభై తొమ్మిది లక్షల కుటుంబాలకి చాలక ఇంకొక యాభై ఐదు లక్షల కుటుంబాలకి మా జేబులో నుంచి డబ్బుల్లో నుంచి మేము పెడతా ఉన్నాం, సంవత్సరానికి ఐదు వేల కోట్లు అదే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి వస్తున్న రుణం అని చెబుతున్నారు. ఒక్కసారి నిశితంగా ఆలోచించండి, రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంత, కుటుంబాలు ఎన్ని? ఎనభై తొమ్మిది లక్షల కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇస్తుంటే దాదాపు తొంభై లక్షల కుటుంబాలకి, ఇంకొక యాభై ఐదు లక్షల కుటుంబాలకి నేను ఇస్తానంటే కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలు. ఒక్కొక్క కుటుంబానికి మూడు పాయింట్ తొమ్మిది మంది ఉన్నారండి, అంటే నాలుగు మంది, దాదాపు ఐదు కోట్ల డెబ్బై లక్షల మంది. రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంతమంది, ఎంతమంది జనాభాకి మేము ఈ యొక్క సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇయ్యగా మిగిలిన వాళ్ళు కూడా ఇస్తున్నామని చెబుతున్నారు. అంటే నాకు ఈ లెక్కలు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా బీపీఎల్ ఫ్యామిలీలో ఉన్నాడా అనేటటువంటి అనుమానం వస్తుంది. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు బీపీఎల్ ఫ్యామిలీ అనే లెక్కలు చూపించడంలోనే ఈ అవినీతి దాగి ఉంది. వీళ్ళు డబ్బులు లాగేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, కేంద్రం ఇచ్చినటువంటి బియ్యాన్ని ఏదైతే ఉందో దాన్ని పై పైన సర్దేసి అవి కూడా రీసైకిల్ చేసి అక్రమంగా మొన్న త్రిపురాంతకం, ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో దొరికారు మూడు వెహికల్స్. త్రిపురాంతకంలో దొరికి మిల్లు మిల్లుల్లో పెట్టి ఏదైతే కాకినాడకి తరలించేటటువంటి రెడ్ హ్యాండెడ్ గా దొరికారు. రాష్ట్ర వ్యాప్తంగా దొరుకుతూనే ఉన్నారు, ప్రతి రోజు దొరుకుతూనే ఉన్నారు, ప్రతి ఊర్లో దొరుకుతూనే ఉన్నారు, ప్రతి మండలంలో దొరుకుతూనే ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వమే ఈ యొక్క స్కామ్ లో భాగస్వామి అయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి స్కామ్ అయినప్పుడు దాన్ని బయట పెట్టేవాళ్ళు ఎవరు? ఇవాళ స్పష్టంగా ఈ గణాంకాల మాటున ఏదైతే చూపిస్తూ అవినీతి చేస్తా ఉన్నారో యాభై వేల కోట్ల రూపాయల వరకు లెక్క ఏదైతే తెలియందో స్కాము, దాని మీద విచారణ జరపడం తథ్యం. ఎవరెవరైతే ఈ యొక్క అవినీతిలో కూరుకుపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బృందం జే గ్యాంగ్ మొత్తాన్ని కూడా జైలుకి పంపటం తథ్యం. పేద ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి.
మీ కడుపు కొట్టి జేబులు నింపుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఇంక ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది. ఇవాళ త్రిమూర్తుల్లాగా కూటమి తెలుగుదేశం, bjp, janasena పార్టీలు మూడు కూడా రాక్షస సంహారానికి ముందుకొచ్చాయి. ఏదైతే మీ యొక్క కడుపుని కొట్టి వీళ్ళు జేబులు నింపుకుంటున్నారో మీరందరినీ గమనించమని తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ అవినీతి చేపల్ని జైలుకి పంపించడం తథ్యం. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతోటి నూట యాభై పైగా అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండుకు పైగా పార్లమెంటు స్థానాలు గెలిపించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని తెలియజేస్తూ జూన్ నాలుగో తారీఖున ఈ యొక్క అవినీతి ప్రభుత్వానికి చరమగీతం పాడి వికసిత్ ఆంధ్ర, వికసిత్ భారత్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి విధంగా కూడా మా యొక్క భవిష్యత్తు పాలన అందిస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
గారు సన్న బియ్యం ఇస్తా అని చెప్పి గతంలో హామీ ఇచ్చారు, దాని నుంచి మాట్లాడట్లేదు పెద్ద మీరేమంటారు?
అదే కదా చెప్పింది, సన్న బియ్యం ఇస్తానని చెప్పినటువంటి పెద్ద బియ్యం పెద్ద మనిషి కేంద్రం నుంచి వస్తున్నటువంటి ఉన్న బియ్యాన్నే దోచుకొని వెళ్ళిపోతున్నాడు. దాని పర్యవసానమే వాళ్ళ యాభై కోట్ల రూపాయల కోట్ల రూపాయల వరకు స్కామ్ జరిగింది అనేటటువంటి అంచనాన్ని తీసుకున్నటువంటి పరిస్థితి. ఒక మంత్రి కూడా అన్నారు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మినిస్టర్గా చేసిన ఆయన, భూతుల శాఖ మంత్రిగా మాట్లాడేటటువంటి వ్యక్తి, ఎవడమ్మా మొగుడు చెప్పాడు సన్న బియ్యం ఇస్తానని. ఇది అంటే ప్రజల మీద ఉన్నటువంటి భావన, వైకాపా పార్టీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి భావన ఇది ప్రజలు అర్థం చేసుకున్నారని భావిస్తున్నారు.